కేంద్రీయ విద్యాలయ తల్లిదండ్రులకు నమస్కారం. గత పదకొండు సంవత్సరాలుగా మనం కేంద్రీయ విద్యాలయ పేరెంట్స్ అసోసియేషన్ తరఫు నుంచి ఈ రోజుటి వరకు అనేక సౌకర్యాలు మనము పొందుతున్నాం. ముఖ్యంగా మనకు కేంద్రీయ విద్యాలయకు రవాణా సౌకర్యం అనేది చాలా ముఖ్యమైనది. చాలామంది తల్లిదండ్రులు చాలా నిర్లక్ష్యంగా ఉండటం వల్ల మన అసోసియేషను వెనుకపట్టు పడుతూ ఉంది. దానికి సంబంధించి ఈ నెల పద్నాలుగో తేదీన కడప ప్రెస్ క్లబ్లో మన సర్వసభ్య సమావేశము జరుపుకుంటున్నాము. ఈ సమావేశానికి ప్రతి ఒక్కరూ రావాలని కూడా కోరుతున్నాము. ఎందుకనంటే మనం రాబోయే విద్యా సంవత్సరంలో మనం ఒక మంచి నిర్ణయాలు చేసుకొని ఆ నిర్ణయాలు అమలు కోసం మనమందరం కృషి చేయటం వల్ల మనకు మన అసోసియేషన్ మెరుగుపడుతుంది, అలాగే మన సౌకర్యాలు కూడా మెరుగుపడతాయి. మనందరం కూడా గౌరవప్రదమైన స్నేహపూర్వకమైన పద్ధతుల్లో మనం పోవటానికి ఈ సమావేశం చాలా ప్రాధాన్యతతో కూడుకుంది. మీకు తెలుసు, చాలా రకాలుగా మనము ఇబ్బందులు పడుతున్నాం. రేపు బస్సు వస్తుందో రాదో అనే సందేహంతో ఉంటున్నాము. అట్లాగే ఒక పండుగ వచ్చినా లేదు అధికార అధికారికంగా ఎక్కడైనా సమావేశాలు సభలు జరిగినా మనకు బస్సులు ఆపేస్తున్నారు. దాన్ని మనము నిరోధించటానికి, అట్లాగే ప్రతి ఒక్క రోజు కేంద్రీయ విద్యాలయ వర్కింగ్ డే ఉన్న ప్రతి ఒక్క రోజు కూడా మనము బస్సు వచ్చే విధంగా భవిష్యత్తులో కృషి చేయాలి. ఏ రోజు కూడా మనకు బస్సు ఆగిపోవటానికి వీల్లేదు. ఇది మన సమావేశంలో మనము చర్చించనున్నాము. అట్లాగే ఈరోజు ఫ్రీ సౌకర్యం, ఫ్రీ బస్సు సౌకర్యం పొందుతున్న ప్రతి ఒక్కరు, అంటే అమ్మాయిలకు ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు ఫ్రీ బస్ సౌకర్యము, అబ్బాయిలకు దాదాపు పన్నెండేళ్ల లోపు ఫ్రీ సౌకర్యం పొందుతున్నాం. వీళ్ళందరూ కూడా ఒక నెలకు సీజన్ టికెట్ పేరెంట్స్ తీసుకోవాలని నేను కోరుతున్నాను. గత విద్యా సంవత్సరంలో మనం సెప్టెంబర్ నుంచి దాదాపు ఏప్రిల్ ఆఖరి వరకు ఈ నినాదం ఇచ్చాము. చాలామంది స్పందించారు. ఒక పదహైదు ఇరవై మంది దాకా సీజనల్ టికెట్స్ తీసుకుంటున్నారు. ఎందుకు చెప్తున్నాను ఈ విషయం అంటే, మన కేంద్రీయ విద్యాలయకు బస్సులు నడపటం వల్ల ఆర్టీసీకి పదహైదు లక్షలు ఖర్చు అవుతుంది సంవత్సరానికి. అందులో మనము ఈ స్టూడెంట్స్ కన్స్ట్రక్షన్ పాసుల ద్వారా ఇవ్వగలిగేది కేవలం ఒక లక్ష లక్షన్నర రూపాయలు మాత్రమే. కాబట్టి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఆర్టీసీకి మనం ఎంతో కొంత తోడ్పాటు అందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి పేరెంటు సీజనల్ టికెట్ తీసుకునే విధంగా మనము వాళ్ళందరికీ మోటివేట్ చేయాలి. మనము ఈ సౌకర్యాన్ని కొనసాగించుకోవాలి. అట్లాగే చాలామంది పేరెంట్స్ మనం వచ్చినా రాకపోయినా బస్సులు వస్తాయి, కార్యక్రమాలు జరుగుతున్నాయి అనే అపోహలో ఉన్నారు. ఇది సరికాదు. మనము ప్రయోజనం పొందుతున్నప్పుడు మన వంతు కృషి కూడా చేయటం అనేది కనీస ధర్మం. ఈ ధర్మాన్ని మనం విస్మరించకూడదు. ఈ అసోసియేషన్ కొనసాగుతూ ఉంది అంటే కేవలము ఒక వంద మంది పనిచేయటం ద్వారానే ఈ అసోసియేషన్ కొనసాగుతూ ఉంది ఈ పదేళ్లలో. కానీ ఇంకా ఐదు వందల మంది పేరెంట్స్ అసలు ఏ విషయంలో కూడా జోక్యం చేసుకోకుండా, ఏ విషయం పట్టించుకోకుండా ఉంటున్నారు. ఇది చాలా బాధాకరం. కాబట్టి ఈ నెల పద్నాలుగో తేదీన పేరెంట్స్ అసోసియేషను సర్వసభ్య సమావేశం జరగబోతోంది. అసలు మనం ఏమి కార్యక్రమాలు చేశాం గత సంవత్సరం నుంచి, అందులో ఏ లోపాలు జరిగాయి, ఏ ఫలితాలు వచ్చాయి, భవిష్యత్తులో మనము ఏ రకంగా పనిచేస్తే, ఏ నిర్ణయాలు తీసుకుంటే మనకు ఒక సంవత్సరం పొడవునా సౌకర్యాలు కొనసాగుతాయనేది ప్రతి ఒక్కరూ గుర్తించాలి. ప్రతి ఒక్కరూ ఈ చర్చల్లో పాల్గొనాలి. ప్రతి ఒక్కరూ నిర్ణయాల్లో, తీర్మానాల్లో పాల్పంచుకోవాలి. వాటిని అమలు చేయటంలో కూడా మీరందరూ శ్రద్ధ పెట్టాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ పద్నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు ప్రారంభమయ్యే మన సమావేశానికి తప్పనిసరిగా రావాలి. ఎనిమిది గంటల వరకు సమావేశం ఉంటుంది. ఈ మూడు గంటలు కూడా మనము ఈ అసోసియేషన్ని పటిష్టపరచుకోవటానికి, మనందరము సమర్థవంతంగా పనిచేయటానికి కావలసిన దశ దిశ నిర్దేశం చేసుకోబోతున్నాము. ఇందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని, మీరు ప్రతి ఒక్కరు కూడా అందరికీ గ్రూప్లో ఫోన్లు చేసి చెప్పటం కానీ, అట్లాగే మెసేజ్లు ఫార్వర్డ్ చేయటం కానీ, ఈ సమావేశం ప్రాధాన్యత గురించి చెప్పటం కానీ ప్రతి ఒక్కరు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.